నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతు పరిచయ కార్యక్రమానికి ఏలూరు జిల్లా ముసునూరు మండలం చక్కపల్లి గ్రామం నుంచి వచ్చిన శ్రీ చిలుకూరి వెంకటేశ్వరరావు గారు మన Paadi Pantalu Channelకి రావడం జరిగింది. వీరు గత కొన్ని సంవత్సరాలుగా తన వ్యవసాయ క్షేత్రంలోని టిష్యూ కల్చర్ ద్వారా అరటి సాగు చేస్తూ అధిక దిగుబడి సా- సాధిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. నమస్కారం అండి వెంకటేశ్వరరావు గారు.
నమస్కారం అండి.
వెంకటేశ్వరరావు గారు, మీ యొక్క పరిచయాన్ని మా రైతు సోదరులకు తెలపగలరని చెప్తున్నాను.
నమస్కారం అండి. నా పేరు చిలుకూరి వెంకటేశ్వరరావు, చక్కపల్లి గ్రామం, ముసునూరు మండలం, ఏలూరు జిల్లా అండి. నేను ఇంటర్మీడియట్ వరకు చదువుకుని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వ్యవసాయంలోకి వచ్చానండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను అన్ని వ్యవసాయాలు చేసుకుంటూ మా ఏరియాలో ముఖ్యంగా పండించేటువంటి అరటి, బొప్పాయి, వరి, మొక్కజొన్న ఈ నాలుగు ప్రధాన పంటల మీద నేను వ్యవసాయం చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నానండి. నాకు ముఖ్యంగా ఎక్కువగా అరటి అనేది మా ఏరియా అనుకూలమైన పంటగాను, కొంచెం ఆదాయం కూడా ఎక్కువ వచ్చే పంటగా ఉండడం వలన ఈ అరటిలో టిష్యూ కల్చర్ అరటిని బాగా ఉత్తేజపరిచి మా తోటి రైతులు అందరినీ ఎంకరేజ్ చేసుకుంటూ అరటిలో మంచి దిగుబడి తీస్తున్నామండి.
ఈ టిష్యూ కల్చర్ ద్వారా అరటిలోని ఏ రకాలు ఎక్కువ తీసుకొస్తారండి మామూలుగా?
ఈ టిష్యూలో వచ్చేసి ప్రధానంగా పొట్టి పచ్చ అరటి, తర్వాత పెద్ద పచ్చ అరటి అని ఆ రెండు తీస్తున్నారండి.
ఉమ్.
తర్వాత కర్పూర చక్రకేళి, రెండోది బొంత రకాలు కూడా తీస్తున్నారు. కానీ వాటి మీద ఇంకా అంత ఇంకా పరిశోధనలోనే మిగిలిపోయి ఉందండి, ఎక్కువగా తీయలేకపోతున్నారు. పెద్ద పచ్చ అరటి మాత్రం బాగా అందరికీ అందుబాటులోకి వచ్చాయండి.
ఉమ్.
తర్వాత గవర్నమెంట్ వారు అనుబంధ సంస్థ అయిన కొవ్వూరు రీసెర్చ్లో నుంచి కూడా మొక్కలు ఇస్తున్నారండి. కాకపోతే వాళ్ళు ఈ ప్రైవేటు వాళ్ళని తట్టుకుని వాళ్ళు అన్ని మొక్కలు తీయలేకపోతున్నారని మేము అనుకుంటున్నాము. ప్రైవేట్ ఏజెన్సీలు వాళ్ళ ఏజెంట్ల ద్వారాగా రైతుల దగ్గరికి వచ్చేసి వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారండి. గవర్నమెంట్ కూడా ఎంకరేజ్ చేస్తే కొవ్వూరు కూడా తీసుకుంటారు సార్.
ఇప్పుడు టిష్యూ కల్చర్ అరటిలోని ఎకరానికి ఎన్ని మొక్కలు దాకా పడుతుంటాయండి మామూలుగా?
మనకి వచ్చేసి ఎకరానికి వచ్చేసి వన్ పాయింట్ ఎయిట్ మీటర్స్ అంటే ఎకరానికి వచ్చేసి పన్నెండు వందల మొక్కలు పడతాయండి.
ఉమ్. ఉమ్.
దాన్ని వన్ పాయింట్ ఫైవ్గా కూడా చేసుకోవచ్చు.
ఉమ్.
రెండోది ఏంటంటే జంటసాళ్ళ పద్ధతి అని చెప్పి ఎకరానికి పద్దెనిమిది వందల మొక్కలు కూడా నాటొచ్చండి.
ఉమ్.
కానీ ఈ జంటసాళ్ళ పద్ధతిలో వెళ్ళినప్పుడు వన్ ఇయర్తోనే మొక్కని తీసేసేటట్టయితే మాత్రం అలా వెళ్ళొచ్చండి. కానీ పన్నెండు వందల మొక్కలు కనుక వేసుకునేటట్టయితే ముప్పై నెలల్లో మూడు పంటలు తీసుకోవచ్చు సార్, రెండున్నర సంవత్సరాలకి.
చూశారు కదా, శ్రీ వెంకటేశ్వరరావు గారు టిష్యూ కల్చర్ ద్వారా అరటి సాగు చేస్తూ అధిక దిగుబడులు సాధిస్తూ అలాగే ఖర్చు దాంట్లో మార్కెటింగ్ గురించి మనకి Paadi Pantalu Channel ద్వారా వివరించారు. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.